ఇక మన కల్తీ కళ్ళు ఘటనలో చాలామంది చ- చనిపోయారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే చాలా కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు అయితే తెలుస్తుంది. నిజంగా అసలు అంటే హైదరాబాద్లో తాటి చెట్లు, ఈత చెట్లు లేవు, ఆ విషయం అందరికీ తెలుసు. మరి హైదరాబాద్ బయట అంటే హైదరాబాద్కు ఒక ముప్పై నలభై కిలోమీటర్లు పోతే దొరుకుతాయేమో తాటి చెట్లు, ఈత చెట్లు అటువంటివి దొరుకుతాయి. ఆ కళ్ళు కూడా చాలా ఎక్కువ అయితే ఏముండదు, మళ్ళీ అది కూడా కొన్ని సీజన్లోనే దొరుకుతుంది. అంటే ఇప్పుడు మామూలుగా జూన్ జూలై తర్వాత ఆ, కళ్ళు దొరకదు, మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత స్టార్ట్ అవుతూ ఉంటుంది మామూలుగా కళ్ళు, ఈత కళ్ళు కానీ తాటి కళ్ళు కానీ. కానీ మన హైదరాబాద్లో మాత్రం కళ్ళు కంపెనీలో ఎప్పుడు కళ్ళు దొరుకుతుంది. మరి ఆ కళ్ళు ఎట్లకెళ్ళి దొరుకుతుంది? బయట సహజంగా దొరికే కళ్ళు దొరుకుతలేదు అన్నప్పుడు ఖచ్చితంగా కల్తీ కళ్ళు ఏదో కెమికల్స్ యూజ్ చేసే తయారు చేస్తూ ఉంటారు. మరి అలాంటి కల్తీ కళ్ళు, ఆ కల్తీ కళ్ళుకు అడిక్ట్ అయిపోయి అందులో కలిపేటువంటి ఆ మత్తు పదార్థాలకు అడిక్ట్ అయిపోయి చాలా పిచ్చి పిచ్చి చేస్తుంటారు. ఆ కల్తీ కళ్ళుకు అలవాటు అయిన వాళ్ళు ఒకరోజు కళ్ళు దొరకకపోతే అది ఇక అదేదో పిచ్చి పట్టిన వాళ్ళలాగా చేస్తూ ఉంటారు. చాలామంది తెలుసు ఆ విషయం. అంటే ఆ కల్తీ కళ్ళుకు అలవాటు అయిన వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల చాలామంది చూస్తూ ఉంటారు. మరి అలాంటి సందర్భంలో మరి కళ్ళు కంపౌండ్లను మొత్తం లేపేసేయాలి హైదరాబాద్లో అని అయితే గవర్నమెంట్ డిసిషన్ తీసుకోబోతుందట. మరి కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో కళ్ళు దుకాణాలను ఎత్తివేత దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుందంట. ఓఆర్ఆర్ లోపల ఇక కళ్ళు కంపౌండ్లు ఉండవట. మంచిది నిజంగా, ఎందుకంటే ఈ కల్తీ కళ్ళు తాగి చాలామంది ఆగమైపోతున్నారు. అదొక వ్యసనంలాగా అయిపోయి శరీరం ఖరాబ్ అవుతుంది, ఆర్థికంగా ఖరాబ్ అవుతున్నారు. వాళ్ళు ఇక ఏం పని చేయరు, ఆ కల్తీ కళ్ళు అలవాటు పడి చాలా ఆగమాగం అయిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా దాని మీద ప్రభుత్వం అయితే డిసిషన్ తీసుకోవాలి. మనకు రెండు వేల నాలుగులో ఆ, కల్తీ కళ్ళు ఇట్లే ఆ, తాగి చనిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు హైదరాబాద్ లోపల మొత్తం కల్ ఆ, కళ్ళు దుకాణాలన్నీ ఎత్తేసిండు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ సీఎం అయిన తర్వాత మళ్ళీ ఆ కళ్ళు కం కళ్ళు దుకాణాలను స్టార్ట్ చేశారు. సరే, వాళ్ళు అప్పుడు మేము బయటికి వెళ్ళి తెప్పిస్తున్నాం, అట్లా తెప్పిస్తున్నాం, ప్యూర్ కళ్ళు తెప్పిస్తున్నాం అని చెప్పారు. కానీ అవన్నీ ఏమీ కావు, అక్కడ దొరికేది కూడా కల్తీ కళ్ళు. అట్లా పదేళ్ళు నడిచింది. సరే, అక్కడైతే ఏమీ ఆ, ఎలాంటి సంఘటనలు జరగలే కాబట్టి అట్లా నడిచిపోయింది. మళ్ళీ ఇప్పుడు అదే కల్తీ కళ్ళు తాగి చాలామంది చనిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ సేమ్ మొత్తం కళ్ళు కంపౌండ్లోనే ఎత్తేయాలి ఆ రీజనల్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ లోపల అని ప్రభుత్వం అయితే డిసిషన్ తీసుకుందట. ఈ మొత్తం ఈ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలో నాలుగు వందల యాభై నాలుగు కళ్ళు దుకాణాలని అంటే ఈ కళ్ళు దుకాణాలన్నింటిని అయితే బంద్ చేసే దిశలో రేవంత్ రెడ్డి సర్కార్ అయితే త్వరలోనే డిసిషన్ తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే నిజంగానే కల్తీ కళ్ళు చాలా ప్రమాదకరం, అందులో జ ఆ, వాడేటువంటి కెమికల్స్ కూడా చాలా ప్రమాదకరం. కాబట్టి ఆ డిసిషన్ తీసుకోండి, మంచి డిసిషనే, అది కూడా తొందర తీసుకుంటే మంచిది.